ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, యూట్యూబ్లో మనకి వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, మనం అట్లా ఎన్ని రకాలుగా అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసే విధానం ఏంటి, ఎలా అప్లోడ్ చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ అయితే మనం మెయిన్గా చాలామంది యూట్యూబ్ యాప్లోంచి అప్లోడ్ చేస్తున్నారు. అలా అయితే అప్లోడ్ చేయకూడదు. దీనికోసం సపరేట్ యాప్ ఉంటుంది, వైటీ స్టూడియో అని చెప్పి. ఆ వైటీ స్టూడియోలోనే అప్లోడ్ చేయాలి. ఇప్పుడు వైటీ స్టూడియో ఓపెన్ చేస్తాను. ఇదైతే మన ఛానల్ వైటీ స్టూడియో. ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ దీనికి చాలా రకాలు ఉన్నాయి ఎలా అప్లోడ్ చేయాలని. ఇది యాప్ నుంచి అప్లోడ్ చేయొచ్చు. అక్కడ కొన్ని ఆప్షన్స్ డిసేబుల్ అయిపోయి ఉంటాయి. ఫస్ట్ ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అప్లోడ్ వీడియోస్. అప్లోడ్ చేసుకోవచ్చు మనం వీడియోస్ని, లైవ్ చేసుకోవచ్చు, లేకపోతే పోస్టులు పెట్టుకోవచ్చు. అది కాకుండా పైన క్రియేట్ అన్న ఆప్షన్ ఉంటే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎలా అప్లోడ్ చేయాలంటే ఫస్ట్ అప్లోడ్ వీడియోస్ మీద క్లిక్ చేసి మీరు ఏదైనా క్లిక్ చేసుకోవచ్చు, పైన కింద అయినా. మన దగ్గర మన సిస్టంలో కానీ ఫోన్లో కానీ ఫైల్స్ ఉంటాయి కదా, ఫైల్స్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఫైల్స్ మీద మీకు ఎక్కడ ఉన్నాయో మీరు ముందే ఒక రీనేమ్ చేసుకునే ఫైల్ని మనం పెట్టుకొని, నేను రేపటి వీడియో ఇది, నేను నిన్నటి వీడియో ఇది, నేను ఆల్రెడీ రీనేమ్ చేసుకుని పెట్టుకున్నాను. నేను అప్లోడ్ చేస్తున్నా ఇప్పుడు నేను. సో అప్లోడ్ చేసేటప్పుడు మన వీడియో క్వాలిటీ ఎంత ఉంది, మనం ఏ క్వాలిటీలో తీసాం అన్నది కూడా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు 4Kలో తీసా. 4Kలో తీస్తే ఇక్కడ 4K అని వస్తుంది. లేదు మీరు 4Kలో తీయలేదంటే SD అని వస్తుంది, HD అని వస్తుంది పక్కన. సో అప్లోడ్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది. అప్లోడ్ అయ్యే లోపల మనం ఇవన్నీ తెలుసుకుందాం. ఇది నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, title, description, thumbnail, tags ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచి చెప్తున్నాను. అసలు ఇది ఏంటి, అసలు ఇవేంటి, title ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, description ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మనం ఎలా జనరేట్ చేసుకోవాలి, thumbnail ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలా ఇవన్నీ ఆప్షన్స్. ఫస్ట్ ఈ ఆప్షన్స్ అన్నీ ఏంటి, ఈ అసలు ఇది ఎందుకు వచ్చింది నాకు, నా ఒక్కరికి నాకు ఇది ఎందుకు వచ్చింది, యాక్షనబుల్ SEO 0 out of 50 అని వచ్చింది, నాకు ఇది ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను క్లియర్ కట్గా. ఈ వీడియోలో చెప్పాలంటే కుదరదు, అది చాలా ల్యాగ్ అయిపోద్ది వీడియో. అందుకని ఫస్ట్ మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఏ ఏ వీడియో అయినా సరే అప్లోడ్ చేసేటప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తే చూసారా, ఎలా మార్క్ చూసారా, ఇక్కడ అప్లోడింగ్ వీడియో 9% అయింది. SD అంటే ప్రాసెసింగ్ అవుతుంది అనమాట. SD అంటే ప్రాసెసింగ్ అవుతాం.
టిక్ మార్క్స్ ఉన్నాయి కదా, టిక్ మార్క్స్ చెక్స్ అనమాట. లేకపోతే అంటే చెక్స్ అంటే నేను మీరు ఎవరైనా వీడియో తీసుకున్నారా పర్మిషన్ లేకుండా, లేకపోతే గూగుల్లో అప్లోడ్ చేస్తుంది తీసుకున్నారా, లేకపోతే మెయిన్గా మ్యూజిక్ ఎక్కడైనా మూవీలో మ్యూజిక్ కానీ ఇలాంటివి వాడితే ఇక్కడ మీకు చెక్స్ అనేది టిక్ మార్క్ పడదు. 13% అప్లోడింగ్, 13% టైం ఎంత చూపిస్తుంది, 13 మినిట్స్ చూపిస్తుంది. ఇదంతా కూడా మీకు ఫుల్గా వైఫై కానీ నెట్ కానీ ఏదో ఒకటి మీకు మీ దగ్గర నెట్ ఎంత ఉంది, వీడియో ఫైల్ సైజ్ ఎంత ఉంది, అన్నిటి మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు నాకు 15% అయింది, ఎంత స్లోగా అవుతుందంటే నేను ఇప్పుడు 4Kలో రికార్డ్ చేశాను కాబట్టి నాకు 15% అవుతుంది. లేదు నాకు ఫాస్ట్గా అవుతుందంటే నెట్ స్పీడు, ఈ అప్లోడింగ్ స్పీడ్ ఒకటే, ఈ క్వాలిటీ ఒకటే, ఇవన్నీ చూసుకోవాలి. వీడియో ఎలిమెంట్స్ సబ్ టైటిల్స్ మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. మీరు నేనైతే యాడ్ చేసుకున్నాను సబ్ టైటిల్స్, నేనైతే యాడ్ చేసుకున్నాను సబ్ టైటిల్స్ అనేది, అది ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి కొన్ని. ఎండ్ స్క్రీన్ అంటే ఇవన్నీ రావాలంటే మీకు ఇక్కడ అప్లోడింగ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది అప్లోడ్ అయిపోయి ప్రాసెసింగ్లో పడాలి. ప్రాసెసింగ్లో పడితే అప్పుడు ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఎండ్ స్క్రీన్ అంటే ఏంటి, ఏఆర్ కార్డ్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఇది అప్లోడ్ అవనుంది, అప్లోడ్ అయిన తర్వాత అలా చెప్తాను. ప్రైవేట్, పబ్లిక్ అన్లిస్ట్ ఇవన్నీ ఏంటి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం అంతా అర్థమవుతుంది. ఇదంతా అవి లోపల కొంచెం టైం పడుతుంది. అవి లోపల నేను కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ అయిన తర్వాత నేను చెప్తాను. ఇంకా చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే మన ఫోన్లో వీడియో స్టోరేజ్ ఎక్కువైపోతుంది, వీడియో రికార్డ్ చేస్తాం, మీరు ఏ క్వాలిటీలో అయినా రికార్డ్ చేసుకోండి, ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోతుంది. ఎక్కువైన తర్వాత మనం ఫోన్లో డిలీట్ చేస్తూ ఉంటాం వీడియో. ఒకవేళ మనం ఫైల్ సైజు, మన ఫైల్ మొత్తం వాడు 120 అయితే ఎంత జీబీ ఇస్తుంది వాడు మనకి అదంతా అయిపోతే మనం ఏదో డిలీట్ చేసుకోవాలి కదా, లాంగ్ ఫైల్స్ అన్ని డిలీట్ చేసుకుంటాం. ఎప్పుడు డిలీట్ చేయాలంటే మీరు ఫోన్లో అప్లోడింగ్ అని ఇక్కడ కనిపిస్తుంది కదా, అప్లోడింగ్ అని చెప్పి అప్లోడ్ అయిన తర్వాత ఈ ప్రాసెసింగ్ అయిన తర్వాత మీరు డిలీట్ చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే అప్లోడ్ చేసేటప్పుడు ఇవా అప్లోడ్ అవ్వకుండానే మీరు ఫోన్లో డిలీట్ చేస్తున్నారు. అలా అయితే అప్లోడ్ అవ్వదు, మొత్తం ఆగిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్, చాలామంది చేస్తున్న మిస్టేక్ ఇది. సో విజిబిలిటీ వచ్చేటప్పటికి చాలామందికి, అందరికీ, చాలామంది అని కాదు, ప్రతి ఒక్కరికి మీరు పబ్లిక్లో ఉంటుంది.
ఏ వీడియో అయినా సరే మీకు పబ్లిక్లో ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్లో. నేను ప్రైవేట్లో ఎలా చేశానంటే సెట్టింగ్స్ అన్న ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్స్లో మనం మాన్యువల్గా పెట్టుకోవచ్చు. నేను పెట్టాను. అలా ప్రైవేట్, పబ్లిక్ అని ఇస్తుంది ఏంటి అని చూద్దాం. ప్రైవేట్ అంటే ఫస్ట్ పబ్లిక్ అంటే చూద్దాం. పబ్లిక్ అంటే మీకు పబ్లిష్ చేసిన వెంటనే ప్రతి ఒక్కరికి, యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది ఇది. అండ్ మీకు మీ ఆడియన్స్ ఉంటుంది కదా, మీ ఆడియన్స్ ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వెళ్తుంది ఇది పెట్టుకుంటే. అన్లిస్ట్ అంటే వీడియో ఉంటుంది కానీ ఎవరికి కనిపించదు. మీరు ఎవరికైతే లింక్ షేర్ చేశారో, ఎవరికైతే లింక్ పంపారో వాళ్ళకే ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. ప్రైవేట్ కూడా అన్లిస్ట్ లాగానే ఒక రకంగా చెప్పాలంటే ప్రైవేట్ అంటే వీడియో ఉంటుంది, అన్లిస్ట్లో మీ వీడియో మీకే కనిపించదు. అదే ప్రైవేట్లో అయితే మీ వీడియో మీకు కనిపిస్తుంది. మీరు కావాలంటే షేర్ చేసుకోవాలన్నా షేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రైవేట్లోనే ఎందుకు పెట్టానంటే, అప్లోడ్ అయిపోతుంది, నాకు తెలియదు. అప్లోడ్ అయిన తర్వాత నేను ఇంకా ఈ SEO ఏం చేయలే, అసలు thumbnail, description ఏమి ఇవ్వలేదు, ఇంకా అన్నీ మాన్యువల్గా ఉన్నాయి. ఇవన్నీ మాన్యువల్గా మనం పెట్టుకోవాలి మాన్యువల్గా. నేను పెట్టుకున్నాను కాబట్టి నాకు వచ్చింది. చాలామందికి ఎంటీ ఉంటుంది కదా, సో ఇవన్నీ నేను పెట్టుకోలే, అప్లోడ్ చేస్తున్నాను వీడియో అంతే. సో ఈ ప్రైవేట్లో పెట్టుకుంటే వీడియో ఉంటుంది కానీ ఎవరికి వెళ్ళదు. సో నేను ఇక్కడ ప్రైవేట్లో పెట్టేసి ఇక్కడ సేవ్ చేస్తాను. సేవ్ చేసిన తర్వాత పబ్లిక్ ఎలా చేసుకోవాలంటే, పబ్లిక్ ఎలా పబ్లిక్ చేసి పబ్లిష్ అని నొక్కేస్తే పబ్లిష్ అయిపోతుంది. లేదు నాకు పబ్లిక్ చేయకుండా చాలామంది ప్రీమియర్లో పెడుతున్నారు కదా, అది ఎలాగంటే ఇక్కడ షెడ్యూల్ ఉంటుంది. మీరు కావాలంటే మీరు షెడ్యూల్ ఉంటుంది, మీరు షెడ్యూల్ చేసుకోవచ్చు. మే 9 అంటే రేపు, ఈరోజు మే 5, మే 5న నేను ఒక 5కి వేద్దాం అనుకుంటే 5కి పెట్టుకోవచ్చు. లేకపోతే నెక్స్ట్ మంత్ వేద్దామని నెక్స్ట్ మంత్ పెట్టుకోవచ్చు, నెక్స్ట్ ఇయర్ వేద్దామని నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు ఉంటుంది అనమాట. మీరు పబ్లిష్ చేసుకోవచ్చు, ప్రైవేట్ చేసుకోవచ్చు, అన్లిస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ప్రీమియం చేసుకోవచ్చు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సో చెక్స్ అంటే ఇక్కడ కాపీరైట్ కంటెంట్ ఏమన్నా ఉంటే ఇక్కడ చెక్స్ అయితే అవ్వవు. ఈ చెక్స్ అవ్వకుండా కూడా అప్లోడ్ అయిపోద్ది, Video Upload అవుద్ది. కానీ మీకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే వీడియోలో ఏమన్నా మ్యూజిక్ మూవీలో ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్ ఏవో ఉన్నాయి, దాంట్లో మంచి సాంగ్ మీకు నచ్చింది, ఆ సాంగ్ మీరు పెట్టుకోవాలనుకుంటే కాపీరైట్ వస్తుంది కన్ఫర్మ్గా. కాపీరైట్ వచ్చినప్పుడు ఇక్కడ పడదు, అప్లోడ్ అవుద్ది కానీ పడదు. ఇక్కడ స్ట్రైక్ వస్తుంది అనమాట. వైటీ స్టూడియో అని ఉంది కదా, ఇంకా పెద్ద రెడ్ కలర్లో ఇక్కడ స్ట్రైక్ వచ్చేది. స్ట్రైక్ వచ్చిన తర్వాత మీకు మానిటైజేషన్ ఎనేబుల్ అవ్వదు. వేరే వీడియోస్, వేరే వాళ్ళ వీడియోస్ మీరు చేసినా సరే అవ్వదు అనమాట. సో ఇదే అనమాట ఎండ్ స్క్రీన్ అంటే ఇది. లాస్ట్లో ఎండ్ స్క్రీన్ నేను ఒకసారి చూపిస్తాను. ఎండ్ స్క్రీన్లో మీకు ఇన్ని టైప్స్ ఉంటాయి, ఇన్ని రకాలుగా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. నాకు ఇంకా ఇది ప్రాసెసింగ్లోనే ఉంది కాబట్టి తిరుగుతూ ఉంది. అలాగా మీరు ఒక వీడియో, ఒక ప్లేలిస్ట్ కానీ, ఒక సబ్స్క్రైబ్, అదే వన్ సబ్స్క్రైబ్ అంటే మీకు మీ ఛానల్ లోగో అనమాట. మీ ఛానల్ లోగో పెట్టుకోవచ్చు కదా. లేదు ఒక వీడియో, ఒకటి మీ ఛానల్ లోగో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇలా మూడు టైప్స్ ఉంటాయి. మీ టైప్స్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ టైం లైన్ కూడా ఉంటుంది. మీ టైం లైన్ చూడండి, నేను ఈ టైంలో పెడతాను, లాస్ట్లో పెడతాను నేను. లాస్ట్లో వచ్చేస్తుంది ఇలాగ title ఇలాగ లాస్ట్లో అనమాట. ఇంకా కార్డ్స్ అనుకుంటే కార్డ్స్ ప్రతి వీడియోలో కార్డ్స్ పెట్టుకోవాలి. ఒక వీడియో కానీ ప్లేలిస్ట్ కానీ ఛానల్, మీ ఛానల్ కాదు వేరే వాళ్ళ ఛానల్ అయినా పెట్టుకోవచ్చు కార్డ్స్లో. సో మీరు ఏ టైంలో అన్నా కావాలంటే ఆ టైంలో పెట్టుకోవచ్చు. మీరు ఈ దేంట్లో ఎన్ని పెట్టుకోవచ్చు అంటే ఒక 5 పెట్టుకోవచ్చు అనమాట. ఒక 5 అయితే పెట్టుకోవచ్చు మరి మీరు. సో ఇంకా 70%, 75% ఉంది. మొత్తం చెక్స్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడైతే మనకి ఎస్డి అని వచ్చింది. ఎస్డి అంటే మీకు క్వాలిటీ కోసం, మీకు క్వాలిటీస్ ఉంటాయి కదా, అంటే 1K, 2K, 3K, 4K అని చెప్పి. అలాగే ఇక్కడ కూడా SD, HD, 4K అని చెప్పి 3 టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి. సో ప్రాసెసింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను 4Kలో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ప్రాసెసింగ్లో ఇక్కడ SD పోయి SD అంటే నార్మల్ వీడియో అనమాట. HD అంటే 2K రెజల్యూషన్లో ఉంటుంది. 4K అంటే 4K resolution. 4Kలో రికార్డ్ చేసింది కాబట్టి ఇక 4K వస్తుంది. దీనికి ఒక 3 మినిట్స్ పడుతుంది. 3 మినిట్స్ అయిన తర్వాత ఇక్కడ ప్రాసెసింగ్ అయిపోయింది. ప్రాసెసింగ్ అయిపోయిన వెంటనే ఇక్కడ మీకు వచ్చేస్తుంది. ఇక్కడ మీకు వీడియో ఎంత ఈ టైం లైన్ అంతా కనిపిస్తుంది. చెక్స్ అంటే చెక్స్కి 10 మినిట్స్ పడుతుంది. కాపీరైట్స్ ఉన్నాయా లేదా అని అది యూట్యూబ్ చెక్ చేయడానికి మనకి 10 మినిట్స్ పడుతుంది. కానీ 10 మినిట్స్ కన్నా ఇంకా ఎక్కువ పడుతుంది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసుకుంటుంది. మనకైతే 10 మినిట్స్ అని చూపిస్తుంది. ఇక్కడ 4% అయింది. మళ్ళీ ప్రాసెసింగ్ అప్ 4K ఇలా మొత్తం అవుతుంది. సో చెక్స్ అయిపోయింది. ఇంకా చూడండి చెక్స్ నా దగ్గర నో ఇష్యూ ఫౌండ్.
No issue phone. కాపీరైట్లో copyright content ఏం లేదు, టిక్ పడిపోయింది. లేదు కాపీరైట్ ఉంటే ఏ కాపీరైట్ ఉంది, ఏ మ్యూజిక్ వాడాం, ఏ లైన్లో కాపీరైట్ ఉంది, మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. వీడియో ఎలిమెంట్స్ మీకు ఇందాక చెప్పాను కదా ఎండ్ స్క్రీన్ గురించి. ఇప్పుడు ఆ ఎండ్ స్క్రీన్ అప్లై చేద్దాం. ఎండ్ స్క్రీన్ ఒక వీడియో తీసుకున్నాను, ఒక వీడియో తీసుకున్నా. ఈ వీడియో నాకు నేను ఎండ్ స్క్రీన్ లాస్ట్లో వీడియో ప్రిపేర్ చేసేటప్పుడు నేను ఎండ్ స్క్రీన్ పెట్టేసాను. 8 minutes 25 seconds దగ్గర నేను పెట్టుకుందాం అనుకుంటున్నా. సో ఇక్కడ నేను 25, 8 minutes అలా, 8 minutes అలాగా ఉంది, 25 నేను పెట్టుకుందాం. సో 25 ఎలా మూడింటికి 25 పెట్టేసుకుంటాము. సో 3 25 దగ్గర ఉంటాయి. ఇప్పుడు మీరు 25 పెట్టేసుకున్న తర్వాత అలైన్మెంట్ అసలు నార్మల్గా ఎలా ఉంటుంది, నాకు మాన్యువల్గా అలైన్మెంట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇది నచ్చలేదు నాకు, నేను ఒకటి సెలెక్ట్ చేస్తే ఇంకోటి వచ్చింది. సో నేను ఇది దీని గురించి ఈ వీడియో పెడదాం అనుకుంటున్నా. ప్లేస్ కూడా నాకు ఇది ఓకే, ఇది పెడదాం అనుకున్నా. సో సేవ్ చేసుకోవచ్చు. అయిపోయింది, స్క్రీన్ అయిపోయింది. ఇప్పుడు కార్డ్స్లో ఫస్ట్ వీడియో అప్లై చేద్దాం. సెకండ్ ఇలా మనం 5 అప్లై చేసుకోవచ్చు, 5 ప్లేలిస్ట్ కానీ 5 వీడియోస్ కానీ అప్లై చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నా. సో నెక్స్ట్ ప్లేలిస్ట్ పెడతాం. ఈసారి ప్లేలిస్ట్లో మనకి టెంపుల్ ఈ ప్లేలిస్ట్ పెడతాం, సేవ్ చేస్తాం, అయిపోయింది. ఇప్పుడు నేను చెక్స్ ఏం లేవు కదా, విజిబిలిటీ నేను ఇప్పుడు పబ్లిష్ నొక్కేస్తే పబ్లిష్ అయిపోతుంది. కానీ ఇక్కడ నాకు ఏమి సరిగ్గా లేవు, title కానీ description కానీ ఇవి ఏం సరిగ్గా లేవు. సో పబ్లిష్ చేయకూడదు నేను ఇప్పుడు. సో ప్రైవేట్లో పెట్టుకున్నా, సేవ్ చేసుకున్నా. ఇప్పుడు సేవ్ చేసుకున్న తర్వాత కంటెంట్లోకి వెళ్ళిపోతే అన్ని వీడియోస్ చూడండి. ఇక్కడ ప్రతి వీడియో కూడా పబ్లిక్ అని వచ్చింది. ఇక్కడ ఏమైనా రెస్ట్రిక్షన్స్ అంటే కాపీరైట్స్ ఉంటే కాపీరైట్ ఉన్నాయని వస్తుంది, లేకపోతే లేదు. మీ పబ్లిష్ అప్లోడ్ అయింది కానీ పబ్లిష్ అవ్వలే, ఇవన్నీ పబ్లిష్ అయ్యింది. నేను ఈ వీడియో ప్రీమియర్ పెట్టాను నేను. సో ప్రీమియర్ పడింది. ఎలా మీకు దానికి ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఇలా చూసుకోవచ్చు. అది అంతా చెప్పాను. సో ఇక్కడ మీరు క్లిక్ చేసుకుంటే ఇవన్నీ ఈ ఎస్ఈఓ అంటే ఏంటి, నాకు ఎందుకు వచ్చింది ఈ గ్రీన్ లైను, 45 అన్న నెంబరు, ఇలా ఈ రెడ్ కలర్ మార్క్స్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి కంటెంట్ మీకు కావాలంటే, ఇంకా మీకు ఏ వేరే కంటెంట్ ఏమైనా కావాలన్నా సరే కామెంట్ చేయండి. కామెంట్కి తప్పకుండా మేము రిప్లై ఇస్తాం. సో ఈ వీడియోకి అయితే ఇంతే.